దేవుని పాద సన్నిధిని ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో, దేవుని కంటే నాకు ప్రాముఖ్యమైనది ఈ లోకంలో ఏది లేదు అనేసి ఎవరైతే అనుకుంటారో, అలా వారి జీవితంలో తీర్మానం చేసుకుంటారో వాళ్ళు ఎక్కడా ఓడిపోరు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఎక్కడా ఓడిపోనీయడు. నువ్వు చక్కటి జయకరమైన జీవితాన్ని నువ్వు జీవించే శక్తి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పరలోకములో దేవుని బిడ్డలారా, జయించిన వారితోనే పరలోకమంతా నిండిపోతుంది. పరలోకంలో ఎవరుంటారన్నా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, జయించు వానిని నాతో కూడా నా సింహాసనం నందు కూర్చుండనిచ్చెదనని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు మాటి మాటికి ఓడిపోతూ ఉంటే నువ్వు ఎలా పరలోకం చేరుకోగలవు? నువ్వు మాటి మాటికి ప్రార్థనలో ఓడిపోతున్నావు, మాటి మాటికి నీ పరిశుద్ధతలో నువ్వు నీ పరిశుద్ధతను కాపాడుకోలేకుండా నువ్వు పరిశుద్ధతలో నువ్వు కొనసాగలేకపోతూ ఉంటే నువ్వు ఎలా పరలోకానికి వెళ్తావు? నువ్వు దేవుని సింహాసనం దగ్గరికి నువ్వు వెళ్ళలేవు. దేవుని పరలోక రాజ్యంలో ఎవరుంటారు అంటే ఎవరైతే జయిస్తారో.